నమస్తే, welcome to our channel. మన ఛానల్లో ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు ఉదయ్ భాస్కర్ గారు. భవిష్యత్తుకి సంబంధించి ఎన్నో విషయాలు ఆల్రెడీ చెప్పున్నారు. అటు పొలిటికల్గా ఇటు సినిమా పరంగా ఎన్నో టాపిక్స్ ఆల్రెడీ మాట్లాడున్నాం. ఇక ఇప్పుడు ఈ రోజు మాట్లాడే ఈ టాపిక్ చాలా మందికి ఫేవరెట్ హీరో అని చెప్పొచ్చు. లైక్ ఫ్యామిలీ హీరో అంటే ఎవరు అంటే టక్కున గుర్తొచ్చే పేరు విక్టరీ venkatesh అని. చాలా సినిమాలు ఆల్రెడీ ఫ్యామిలీ పరంగా హిట్ అయి ఉన్నారు. చాలా మంచి నేమ్ సంపాదించుకున్నారు ఇండస్ట్రీలో. ఆయన చేసే ఈ సెవెంటీ ఫిఫ్త్ మూవీ saindhav అనేది ఏ విధంగా ఉండబోతోంది, ఆయన జాతక పరంగా ఏ విధంగా ఉండబోతోంది, ఈ సెవెంటీ ఫిఫ్త్ మూవీ తర్వాత venkatesh స్థానం ఏ స్థాయికి వెళ్ళబోతోంది, ఏ ప్లేస్లో కూర్చోబోతున్నారు venkatesh గారు, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఉదయ్ భాస్కర్ గారితో. తన మంత్రదండం ఏం చెప్తోంది venkatesh గారి గురించి, ఈ విక్టరీ అనే పేరుని ఇంటి పేరుగా మార్చుకున్న venkatesh గారు సుస్థిరం చేసుకుంటారా ఈ మూవీతో, ఈ విషయాలన్నీ మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే అమ్మ.
సో daggubati venkatesh అనేది అసలు ఎవరూ మాట్లాడరండి, అందరూ విక్టరీ venkatesh అనే మాట్లాడతారు.
అవును.
ఎందుకంటే మ్యాక్సిమం తన సినిమాలన్నీ హిట్ అవ్వటం, విక్టరీని తన ఇంటిగా ఇంటి పేరుగా మార్చేసుకోవడం, చాలా వరకు ఫ్యామిలీ పరంగా ప్రతి ఆడియన్ నచ్చిన హీరో అని చెప్పొచ్చు. మాస్ సినిమాలు చాలా తక్కువ, క్లాస్ సినిమాలు చాలా ఎక్కువగా చేసిన హీరో అని చెప్పొచ్చు venkatesh గారు. సో ఆయన చేసే ఈ డెబ్బై ఐదవ సినిమా saindhav ఏదైతే ఉందో అది ఏ విధంగా ఉండబోతోంది, దాని తర్వాత venkatesh గారు ఏ స్థానంలో ఉండబోతున్నారు, ఆ విక్టరీ అలాగే సుస్థిరంగా ఉంటుందా చెప్పండి.
అలాగే తప్పకుండా అండి. ఆహ్, ఒక ముప్పై, నలభై సంవత్సరాల నుంచి ఉన్న ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరోల్లో venkatesh గారు కూడా ఒకరు.
విక్టరీ venkatesh గారు ఒకరు.
చిరంజీవి గారు, నాగార్జున గారు, venkatesh గారు, బాలకృష్ణ గారు, ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే ఒక పెద్ద తరం హీరోలు ఇప్పుడు వాళ్ళే చానాళ్ళు ఈ సినీ సామ్రాజ్యాన్ని ఏలారు.
అవును ఉన్నారు.
ఈ నలుగురు మేజర్ హీరోలు. తదనంతర కాలంలో చిన్న చిన్న కుర్ర హీరోలు వచ్చారు కానీ ఎవరు కొంతమంది నిలబడలేదు.
మళ్ళీ కొంతమంది
వాళ్ళ తర్వాత వచ్చిన హీరోల్లో అంటే మహేష్ బాబు, మన జూనియర్ ఎన్టీఆర్, అలాగే రామ్ చరణ్, అలాగే బన్నీ, తర్వాత
రామ్ చరణ్, నాని,
నాని, తర్వాత నాని, తర్వాత అలాగే మన బాహుబలి ప్రభాసు, వీళ్ళందరూ కూడా ఒక కేడర్గా మనం పరిగణించవచ్చు.
మంచి పేరు సంపాదించుకున్నారు.
పెద్ద హీరోల తర్వాత చిరంజీవి గారు, venkatesh గారు, నాగార్జున గారు, ఇలాగ బాలకృష్ణ గారు తర్వాత వచ్చిన తరంలో
మళ్ళీ వీళ్ళు కూడా పెద్ద హీరోల స్థాయికి వెళ్ళగలిగారు.
ఆ అంత క్రేజ్ సంపాదించుకున్న వ్యక్తుల్లో మహేష్ బాబు గారు, ప్రభాసు, అలాగే బన్నీ, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళందరూ కూడా ఆ నలుగురు ఎలాగా మంచి పేరు కీర్తి ప్రతిష్టలు వచ్చినాయో అంత రేంజ్లో సంపాదించారు వీళ్ళు కూడా.
మంచి పేరు సంపాదించు.
అంతకుముందున్న ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, ఆ రోజుల్లో ఒక ఊపు ఊపారు సినీ రంగాన్ని.
అవును. అవును. కృష్ణ గారు, శోభన్ బాబు గారు.
మహానటులు కృష్ణ గారు, శోభన్ బాబు గారు, మన కృష్ణరాజు గారు, చంద్రమోహన్ గారు, ఇంకెలాగా శోభన్ బాబు గారు, ఇలా చూసుకుంటే పెద్ద తరం హీరోలు.
అవును.
ఇంకా అంతకన్నా పెద్ద అంటే గుమ్మడి, మన ఎస్వి రంగారావు గారు, వీళ్ళందరూ కూడా మంచి కళాకారులే.
అందరూ మంచి పేరు సంపాదించారు ఎవరి స్థానంలో తగ్గట్టు వాళ్ళు.
రాజుబాబు గారు, రావు గోపాలరావు గారు, ఇలా వీళ్ళందరూ కూడా కళారంగాన్ని ఒక ఊపు ఊపారు. అలాగే కమెడియన్స్గా
నిజానికి అసలు అలాంటి హీరోస్, అలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్లని రీప్లేస్ చేయలేరేమో అన్నంత స్థాయికి వెళ్ళారు వాళ్ళు.
అలాగా అనుకుంటే రాజుబాబు గారు కమెడియన్గా, తర్వాత అల్లూరు రామలింగయ్య గారు కడుపుబ్బా నవ్వించేవారు మా చిన్నప్పుడు.
అవును.
తదనంతర కాలంలో ఆ లోటుని రేలంగి గారు దాటాక బ్రహ్మానందం గారు వచ్చి ఇండస్ట్రీని ఒక ఊపు ఊపారు.
బ్రహ్మానందం గారు <chuckles> ఒక ఊపు ఊపేశారు.
సుమారు వెయ్యి సినిమాలు ఏదో చేశారనుకుంటా.
అవును. చాలా మంది వచ్చారులేండి కమెడియన్స్, కాకపోతే బ్రహ్మానందం గారు
కానీ బ్రహ్మానందం గారి క్రేజ్ వేరు. ఆయన హావభావాలు చూస్తేనే చిన్న పిల్లోడు ఏది మంచంలో పడుకున్న పిల్లోడు కూడా నవ్వు వచ్చేది.
నవ్వొచ్చేస్తుంది. అవును.
అటువంటి మహానుభావుడు అది బ్రహ్మానందం గారు. ఇండస్ట్రీలో కమెడియన్గా ఆయనకంటూ ఒక చరిత్ర అల్లూరు రామలింగయ్య గారి తర్వాత అంతటి హాస్యాన్ని పండించిన వ్యక్తిలో బ్రహ్మానందం గారికి మనం
మంచి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇవ్వచ్చు.
హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. మహానుభావుడు ఎక్కడున్నాడో ఇప్పుడు, మరి ఆయన ఎక్కడున్నాడు అనేది మనకు తెలియదు.
అవును.
కానీ ఆయనకి మీ ముఖంగా నా హృదయపూర్వక
వస్తున్నారండి మళ్ళీ సినిమాలు తీస్తామనే చెప్తున్నారు కదా.
కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ వీడియో ముఖంగా. అలాగే మేము చిన్నప్పుడు ఎక్కువగా చూసే సినిమాల్లో చిరంజీవి గారి, venkatesh గారి, నాగార్జున గారి, మేము యంగ్గా ఉన్నప్పుడు వీళ్ళు మంచి యంగ్ హీరోలు, అంటే మంచి హీరోలుగా బాలకృష్ణ గారు సినిమా వస్తే వీళ్ళకి వెళ్ళాల్సిందే, చూడాల్సిందే. ఆ రోజులు వేరమ్మా. ఇవాళంతా కూడా టెక్నాలజీ వచ్చి ఫోన్లో చూసేస్తున్నారు.
సెల్ ఫోన్లో సినిమాలు చూస్తారు.
ఆ రోజు రూపాయి టిక్కెట్లు, నేల టిక్కెట్ రూపాయి, బెంచి రెండు రూపాయలు, కుర్చీ మూడు రూపాయలు ఉండేది నైంటీస్లో.
అవును.
ఆ రోజు వెళ్ళి సినిమాలు చూసి ఆనందం వేరు. సో ఇప్పుడు ఇన్ని టెక్నాలజీ పెరిగినా ఆనందాన్ని మానవుడు పొందలేకపోతున్నాడు. సో మనం ఇప్పుడు ఈ venkatesh గారిది saindhav అన్నారు కదమ్మా, saindhav సినిమా venkatesh గారి గురించి, డెబ్బై ఐదో సినిమా అయినటువంటి venkatesh గారిది ఒకసారి దీని గురించి మనం భవిష్యత్తు ఏంటి, రేపు ఏం జరగబోద్ది అనేది తెలుసుకుందాం.
అవును. డెబ్బై ఐదో సినిమా. రైట్.
venkatesh గారి సినిమా saindhav బాగానే ఆడుతుందమ్మా. వందలో ఒక అరవై మంది, అంటే వందలో ఒక అరవై మంది బాగుందంటారు, ఒక ఇరవై మందికి నచ్చకపోవచ్చు, ఒక ఇరవై ముప్పై మంది యావరేజ్ ఉంది అంటారు. కానీ ఏదైనా
మంచి టాకే వస్తుంది,
మంచి టాకే వస్తుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు సాటిస్ఫై అవుతారు. సినిమా చూసి వచ్చిన ఒక వంద మందిలో యాభై మంది సంతోషంగా బయటకు వచ్చి బాగుంది సినిమా అనే మార్కులే పడతాయమ్మా ఈయనకి.
ఓకే, సో
అది సెవెంటీ పర్సెంట్ అంటే ఒక పది మందిలో ఏడుగురు కూడా బాగుందనే టాకే బయటకు వచ్చి చెప్తారు.
వస్తుంది,
ఒక ముగ్గురు నచ్చలేదు మాకు అని భావం ప్రకటించవచ్చు, కానీ ఎక్కువ మంది బాగానే ఉందనే అంటారమ్మా.
బాగుందనే చెప్తారు. రైట్.